Patlolla Sangameshwar, నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. మనం ఈ సంఘం ఏర్పాటు చేసిన తర్వాత గత పది సంవత్సరాల నుండి మనకు టూ థౌజండ్ నైన్లో మన కులాన్ని బ్యాక్వర్డ్ క్లాస్లో చేర్పించిన తర్వాత, ప్రభుత్వం జీవో ఇచ్చిన తర్వాత, ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి మొదటి ఫేజ్లో రిజల్ట్ చూస్తూ ఉంటే మరి మన వాళ్ళు మ్యాక్సిమంగా మరి మెజారిటీగా మన వాళ్ళు గెలవడం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా కొత్త కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మన రాష్ట్ర అధ్యక్షులు దినేష్ పాటిల్ గారు, మరి డిసిప్లినరీ కమిటీ చైర్మన్ అయినటువంటి మన శివ గారు, సోమేశ్వర్ గారు, మన స్వామి గారు, మరి ఇంకా గతంలో మరి మన క్యాషియర్గా ఉన్నటువంటి రాజశేఖర్ గారు, మరి అధ్యక్షులు మహిళా కమిటీ మరి లత గారు, అశ్విని గారు, సెక్రటరీ గారు, ఇంకా మిగతా అందరూ ఇంత కష్టపడి అంటే అందరికి ఒక ఇన్స్పిరేషన్గా మన మన వాళ్ళంతా ఏ ఏ పార్టీలో ఉన్నప్పటికీ వారందరూ మన వాళ్ళు మన కులపరంగా రాష్ట్రంలో చాలా అంటే మనకు ఒక ఐడెంటిటీ వచ్చే విధంగా పనిచేయడం, కష్టపడి వాళ్ళు గెలవడం, ఒక మంచి పేరు తెచ్చుకోవడం అనేది ఒక మంచి మరి భావంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు జరగబోయే పద్నాలుగు కానీ పదిహేడు కానీ రెండో విడత మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి కంటెస్ట్లో చాలామంది ఉన్నారు మన వాళ్ళు. వారందరూ కూడా మరి గెలవాలని కోరుతూ మరి గెలిచి వాళ్ళు ప్రజలకు మరి అందుబాటులో ఉండి వారికి సేవ చేయడానికి ఒక మంచి అవకాశంగా భావిస్తూ మన సంఘాన్ని కూడా వాళ్ళు తప్పకుండా సేవ చేస్తారని ఆశిస్తా ఉన్నాం. మరి ఈనాడు ఇదే కాకుండా రేపు వచ్చే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ చైర్మన్స్ కానీ, కార్పొరేటర్స్ కానీ, మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో వారికి ఈ సంఘం ద్వారా మన వాళ్ళని అందరినీ కూడా ఎన్లైట్ చేస్తే వాళ్ళు తప్పకుండా మరి ప్రభుత్వ పరంగా కానీ ఇంకా మిగతా కార్యక్రమాలను మనకు ఆ జీవోల ద్వారా ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మనకి. ఎందుకంటే ఈనాడు ఈ రాష్ట్రంలో మరి ఉన్న అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు ఉన్నాయి. ఏ సంఘానికి ఏ కులానికి ఇంత మంచి పేరు కానీ ఇంత మంచి కార్యక్రమాలు కానీ ఎక్కడ లేవు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు మనం ఎన్నో కార్యక్రమాలు గతంలో సాధించుకున్నాం, ఇంకా సాధించాల్సినవి ఉన్నాయి. అవేంటంటే మనకు ఓబీసీ రావాలి, మరి అట్లాగే మనకు బసవభవన్ కం- కంప్లీట్ కావాలి. మరి ఇంకా వేరే కార్పొరేషన్ కూడా వచ్చినప్పటికీ దానికి కూడా నిధులు రావాలి. మరి బీద వారికి అందరికి సేవ చేయాలంటే వీళ్ళందరూ కూడా మన కులం సపోర్ట్గా తప్పకుండా ఉంటుంది. కాబట్టి కులపరంగా కానీ, మరి రాజకీయ పరంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో ఎదగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి మహిళలకు ఒక మంచి అవకాశం. మన సంఘం అనేది ఒక ప్లాట్ఫామ్ అది. మరి ఒక లీడర్ తయారు చేయాలంటే ప్లాట్ఫామ్ కావాలి. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ద్వారా అన్ని ఎన్నికల్లో కంటెస్ట్ చేయాలి. మొదలు చేద్దామని ఇంట్రెస్ట్ రావాలా. వస్తే తప్పకుండా రేపు జరగబోయే రిజర్వేషన్లో ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చే మూడు సంవత్సరాల లోపల ఇంప్లిమెంట్ కాబోతుంది. కాబట్టి మరి దాంట్లో చాలామంది మన వాళ్ళు ఉండాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మరి ఇంకా ఈనాడు మరి మనం ఇమ్మీడియట్గా ఈ ఎలక్షన్స్ కాగానే రేపు డైరీ రిలీజ్ చేయబోతున్నాం జనవరిలో. మరి డైరీ కాకుండా క్యాలెండర్ కానీ మిగతాయి కానీ మళ్ళీ అక్కడ మనము ప్రమాణ స్వీకారం కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం అతి త్వరలో ఉంది. దానికి మనం అందరం కష్టపడి పనిచేసి ఈ యొక్క సంఘానికి స్ట్రెంథన్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై బసవ. రైట్.